హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి ఇది స్లీవ్స్ అండి. స్లీవ్స్కి కింద మనకి చూసారా ఇక్కడ పూసలు, అది కూడా స్టోన్స్ అండి. మొత్తం అంతా కింద కూడా కట్ వర్క్ ఉంది కదా, ఆ కట్ వర్క్ కూడా స్టోన్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. దాని కింద కూడా క్లాత్ ఇవ్వకోకుండా వాళ్ళు మొత్తంగా స్టోన్స్ అనేటివి రెడీ చేసేసారు స్లీవ్స్కు. ఇప్పుడు మనము ఆ స్టోన్స్ పగలకోకుండా స్లీవ్స్ ఎలా జాయిన్ చేయాలి, లైనింగ్ ఎలా జాయిన్ చేయాలి ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక్కడ మనము లైనింగ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలిపెట్టింటాం కదా అండి, ఆ హాఫ్ ఇంచ్ని ఫస్ట్ కుట్టేసేసేయండి. తర్వాత క్లాత్ను ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ను కింద ఈ విధంగా వేసుకుని దానిపైన లైనింగ్ని ఈ విధంగా పెట్టేసుకోండి. కింద కట్ వర్క్ను కూడా చూసుకోండి, నేను పెట్టిన విధంగా లైనింగ్ను పెట్టేసుకొని గమ్మేసి ఐరన్ చేసేసేయండి క్లాత్ను. చూడండి, ఈ విధంగా నేనైతే ఐరన్ చేసేసానండి. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా సైడ్లో కట్ చేసేసుకోండి. తర్వాత కింద కుట్టు అనేది లేదు కదా అండి, సో అందుకోసము ఈ విధంగా హెమ్మింగ్ అయితే చేసుకోండి. చూడండి, ఈ విధంగా నేనైతే రెడీ చేసేసానండి. ఇలా కింద పూసలు ఉన్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్.